తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ వచ్చాక drugs పై ఉక్కుపాదం మోపాలని నిర్ణయించింది. drugs విషయంలో పోలీసులు కఠిన వైఖరిని అవలంబిస్తున్నారు. గట్టి నిఘా ఉన్న నేపథ్యంలో హైదరాబాద్లో మరోసారి drugs కలకలం రేపాయి. సైబరాబాద్ పరిధిలో భారీగా drugs సీజ్ చేసి ఐదుగురు నైజీరియన్లను పోలీసులు అరెస్టు చేయగా మరో ఇద్దరు పరారీలో ఉన్నారు. విశాఖకు చెందిన అల్లం సత్యవెంకట్ను అరెస్ట్ చేశామని రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. అరెస్టైన నిందితుల వద్ద ముప్పై ఐదు లక్షల విలువైన రెండు వందల గ్రాముల కొకైన్ను స్వాధీనం చేసుకున్నారు. హైదర్ష్కోట్లో నార్కోటిక్ బ్యూరో రాజేంద్రనగర్ పోలీసులు ఎస్ఓటీ ఉమ్మడి ఆపరేషన్ నిర్వహించి drugs విక్రయిస్తున్న వారితో పాటు కొనుగోలు చేస్తున్న వారిని అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా టాలీవుడ్ కి చెందిన ప్రముఖ హీరోయిన్ సోదరుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారని ప్రచారం జరుగుతోంది. దాంతో మరోసారి టాలీవుడ్ కు drugs కు లింక్స్ ఉన్నాయనే ప్రచారం జోరుగా సాగుతుంది. నైజీరియన్ల నుంచి drugs కొనుగోలు చేసిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వీరిలో బాలీవుడ్ నటి రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు ఉన్నారనే ప్రచారం సాగుతుంది. గతంలో కూడా drugs తో లింకులున్న పలువురు సినీ ప్రముఖులు, వ్యాపారవేత్తల్ని పోలీసులు అరెస్ట్ చేశారు.
ప్రీత్ సింగ్ కి ఎవరితో కాంటాక్ట్ ఉంది సార్ ఇందులో పెద్ద?
అది తెలియదు ఇంకా. ఇప్పుడు ఇది క్రూడ్ అంటే ఇప్పుడు ఏమిటి ఇది, వాళ్ళు పట్టుకున్నారు, ప్రెస్ లోకి ముందు వచ్చేసేయాలని చెప్పి ఇక్కడికి వచ్చి పెట్టింది.
ఓకే,
ఎవరు ఇంకా సిడిఆర్స్ ఇవన్నీ కూడా ఇంకా చూడరు కదా, ఎవరెవరు కాంటాక్ట్
ఈ మొత్తం అంటే ఈ నెట్వర్క్ అంతా ఎక్కడి నుండి drugs తీసుకొచ్చి ఇక్కడ సరఫరా చేస్తుంది సార్?
వీళ్ళు అందరూ అంటే ఇప్పుడు వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే మనము ఇప్పుడు ఈ అనూహ బ్లెస్సింగ్ అనే ఆమె ట్వంటీ ట్వంటీ నైన్టీన్లోనే కేసులో ఉంది ఇక్కడ ధూల్పేటలో. కాబట్టి వీళ్ళందరూ అసోసియేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది ఇంకా కరెక్ట్ క్లారిటీ లేదు. వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఇది నడుస్తూ ఉంది అని రఫ్లీ ఒక ఐడియా ఉంది. బట్ కాంక్రీట్ గా ట్వంటీ ట్వంటీలో ఇప్పుడు ఈ ఇతను ఉన్న ఇప్పుడు మన సత్య వెంకట గౌతమ్ కూడా ట్వంటీ ట్వంటీలోనే drugs కేసులో ఉన్నాడు. ఈమె నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్లో ఉంది. అంటే వీళ్ళందరూ ఒక కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళే. అయితే వీళ్ళందరూ ఎప్పుడు అసెంబ్లీ అయింది అనేది ఇక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఇది ప్లాన్ చేస్తుండొచ్చు. ఇప్పుడు మనకు తెలిసిన దాని ప్రకారము ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ లో ట్వంటీ టైమ్స్ hyderabad తీసుకుని ఈమె వచ్చిందని చెప్పి ఇన్ఫర్మేషన్.
ఈ అమన్ ప్రీత్ సింగ్ కి ఎవరితో కాంటాక్ట్ ఉంది సార్?
Thank you.
ఈ రెండు వందల గ్రాముల కొకైన్ విలువ?
ఈ ఇప్పుడు రెండు వందల గ్రామ్ అంటే ఇప్పుడు ఒక kilo one point five seven five C R కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే థర్టీ ఫైవ్ ల్యాక్స్ వర్త్ ఉంటుంది.
ఇంకా hyderabad నుండి ఇంకా ఎవరన్నా ఈ drugs నెట్వర్క్ తో కాంటాక్ట్ లో ఏమన్నా ఉండి ఇంకా?
లేదా ఇప్పుడు మనకి ఈ గ్యాంగ్ లో ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు టూ మెంబర్స్ అక్యూజ్డ్ అబ్స్కాండింగ్. దీంట్లో వీళ్ళిద్దరు కూడా నైజీరియా వాళ్ళు. ఇప్పుడే ఇప్పుడు యాంటీ నార్కోటిక్ బ్యూరో కూడా టూ ల్యాక్స్ రివార్డ్ కూడా ఇచ్చింది. వాళ్ళకి మీకు ఇచ్చిన ప్రెస్ నోట్స్ లో ఫొటోస్ కూడా ఉన్నాయి.
అతను ఏం చేస్తాడని నేను చెప్పారా?
యాక్టింగ్ అని చెప్పారండి,
టాలీవుడ్.
టాలీవుడ్ అని చెప్పలే, యాక్టింగ్ అని ఉంది. యా
సార్, మొత్తం అక్యూజ్ చూసుకుంటే దాదాపు ఆరు మంది ఉన్నారు. మీరు ఇందులో టెస్ట్ చేసింది కేవలం పదమూడు మంది. దీని క్వాంటిటీ చాలా పెద్ద మొత్తం క్వాంటిటీ కాబట్టి వీళ్ళ కన్జ్యూమర్స్ అంటే వీళ్ళ నెట్వర్క్ నెక్సెస్ ఏంటి
ఇలా ఇప్పుడు ఇప్పుడు పట్టుకుందేమో రెండు వందల మంది, ఇప్పుడు వరకు వచ్చిన లిస్ట్ లో వాళ్ళందరినీ పట్టుకొని నడుస్తుంది కదా. ఇప్పుడు రాగానే పిలవగానే వాళ్ళందరూ ఇట్లా మనం అసెంబ్లీ అయినట్టు మెసేజ్ పెడితే వస్తారా? మనం వెళ్ళాలా, పట్టుకురావాలా, వెరిఫై చేయాలా?
ప్రిలిమినరీ ప్రిలిమినరీ గా ప్రిలిమినరీ గా ఇంత పెద్ద తోట ఉందా, లేదంటే ఈవెంట్ ఆర్గనైజర్సా,
అవన్నీ ఇంకా ఇంటరాగేషన్ నడుస్తుంది, మళ్ళా ఫర్దర్గా తెలుస్తాయి. ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ఇంతవరకు.
సార్, వీళ్ళు ఎట్లా ఎట్లా తీసుకొచ్చినారు సార్ hyderabad కి అంత?
ట్రైన్లో తీసుకొచ్చారు, ఫ్లైట్లో తీసుకొచ్చారు ఆమె టెన్ టైమ్స్. ఇప్పుడు ట్రైన్లో వచ్చిన టూ హండ్రెడ్ గ్రామ్స్ మనకు పెద్ద క్వాంటిటీ, ఎస్ తప్పకుండా drugs పెద్ద క్వాంటిటీ, బట్ క్యారీ చేయడానికి ఏంటి, ఓ లేడీ హ్యాండ్ బ్యాగ్లో వస్తుంది. Thank you.
మొత్తం దీని విలువ ఎంత ఉంటుంది సార్ ఈ రెండు వందల గ్రాముల కొకైన్ విలువ?
ఈ ఇప్పుడు.
ఈ అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ఫోన్లో అందిస్తారు. పవన్, చెప్పండి.
మొత్తానికి drugs సంబంధించిన దానిపైన డీసీపీ రాజేంద్ర నగర్ సిఎస్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ దీనికి సంబంధించిన లింక్స్ అన్ని కూడా బయట పెట్టారు. ముఖ్యంగా చూస్తే ఇందులో శ్రీచరణ్, ప్రసాద్, హేమంత్ వీరికి సంబంధించి పూర్తిగా drugs తీసుకున్నారు. వీరంతా కూడా అమన్ ప్రీత్ సింగ్ కూడా drugs తీసుకున్నారు. అతనికి పాజిటివ్ అనేది మాత్రము తేలింది అనేది మాత్రము ప్రధానంగా డీసీపీ కూడా చెప్తున్నారు. ఆరు నెలల్లో టూ పాయింట్ సిక్స్ కొకైన్ ఒక నైజీరియన్ సంబంధించి ఇటు hyderabad కూడా ఆరు నెలల క్రితం తీసుకువచ్చింది. ముప్పై మంది కస్టమర్లకు యొక్క కొకైన్ కూడా సరఫరా చేసింది. అయితే ఆరు నెలలుగా ముప్పై మంది వివిఐపి కస్టమర్లను కూడా దీనికి సంబంధించి కొకైన్ సరఫరా చేసినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూస్తే ముంబై, గోవా, బెంగళూరు ద్వారా నైజీరియన్స్ కూడా ఇక్కడ drugs hyderabad తీసుకొస్తారు. drugs ను సరఫరా చేసింది ఆ నిజాం కాలేజీ విద్యార్థి అజీజ్ అనోహం ఆ యొక్క బెంగళూరు సంబంధించిన ముఖ్యంగా ఒక కన్సల్టెన్సీకి సంబంధించిన ఒక లేడీగా గుర్తించారు. అంతేకాకుండా అల్లం వెంకట గౌడ్, అంతేకాకుండా గౌతమ్, మరోవైపు మహమ్మద్ షరీఫ్ దీనికి సంబంధించి ఒక ఫోటోగ్రాఫర్ గా పనిచేస్తున్నారు షరీఫ్. ఆ షరీఫ్ కూడా అరెస్ట్ చేశాము. మొత్తము drugs కొనుగోలు చేసిన దాంట్లో పంతొమ్మిది మందిలో ఒక ఆరుగురిని మాత్రమే అరెస్ట్ చేశాము. ప్రధానంగా ఎవరైతే ఈ యొక్క ఏబో సుజీ అనే ఒక ప్రధాన సూత్రధారి ఉన్నారో అతను పరారులో ఉన్నారు. అతన్ని పట్టుకుంటే మాత్రము రెండు లక్షల రూపాయల నజరానా ఇస్తామని చెప్పి కూడా దీనికి సంబంధించి నార్కోటిక్ బ్యూరో ఇప్పటికే తెలిపింది. అయితే మొత్తానికి చూస్తే ఇప్పుడు drugs విషయంలో ఆ రకుల్ ప్రీతి సింగ్ సోదరుడు అమన్ ప్రీతి సింగ్ సంబంధించిన విషయము, drugs ఎక్కడ కొనుగోలు చేశారు, అతను పట్టుబడ్డ వెంటనే ఏం చేస్తామని చెప్పడంతో పోలీసులకు తను యాక్టింగ్ చేస్తాను అనేది మాత్రం ప్రధానంగా ఇందులో అతను చెప్తున్న పరిస్థితి కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే కేసుకు సంబంధించి ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంది. ఎందుకంటే ఈ కేసులో ఇంకా చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి కాబట్టి ఈ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇంకా ఎవరెవరు యొక్క drugs కొనుగోలు చేశారు, సినీ ప్రముఖులు కావచ్చు, ఇంకా దీనికి సంబంధించిన పూర్తిగా అన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము, ఇంకా పూర్తి వివరాలు కూడా మరోసారి చెప్తామని చెప్పి డీసీపీ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి మాత్రము ప్రధాన సూత్రధారి తెలిస్తే మాత్రము వెంటనే పోలీసులకు కూడా సమాచారం ఇవ్వాలని చెప్పి ఒక ఫోన్ నంబర్ కూడా రిలీజ్ చేస్తారు. ఆ ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండి దీనికి సంబంధించి ఈ యొక్క ప్రధాన సూత్రధారి ఎవరైతే సుజీ ఉన్నారో అతని వివరాలు చెప్పాలని చెప్పి కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇందులో చాలా మంది కూడా బిజినెస్ సంబంధించిన వారిలోనే యొక్క drugs తీసుకున్నారు. వారంతా కూడా పాజిటివ్ వచ్చిన నేపథ్యంలోనే వారిని అదుపులోకి తీసుకున్నామనేది మాత్రం ప్రధానంగా చెప్తున్నారు. వారిని ప్రజెంట్ హాస్పిటల్లో ఉన్నారు, వారికి ఇంకా టెస్టులు కూడా కొనసాగుతున్నాయని మాధవ రాజేంద్ర నగర్ డీసీపీ సిఎస్ శ్రీనివాస్ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా చూస్తే మరో సంబంధించిన దానిపైన అంటే ఈ యొక్క పూర్తిగా దర్యాప్తు జరిపిన దాని తర్వాత మరోసారి పూర్తి వివరాలు చెప్తామని చెప్పి పోలీసులు అంటున్నారు.
Right Pavan, thank you.